పండుగ పండుగకు ఆఫర్లు ఇచ్చినట్లే ఈసారి ఛబ్బీస్ జనవరి కూడా పబ్లిక్ ని దిల్ ఖుష్ చేసే ఆఫర్లు గట్టిగానే ఇస్తున్నారు సర్కారోళ్ళు. ఒకటేసారి నాలుగు పథకాలు ఎగరబెడుతున్నారు. ఎవలేం ఫికర్ చేయకుండ్రి, అందరికి ఇస్తాం, అందరు నడుచుకుంటాం అంటుండ్రు. మరి ఇక పథకాలు ఏంటివి, ఎవళ్ళకిస్తారు, ఏమేం నడుస్తున్నది, ఒక్కపారు అట్లా పోయి చూసేద్దాం పాండ్లి.
ఇందిరమ్మ ఇండ్లు కావాలనా, రేషన్ కార్డులు కావాలనా, రైతు భరోసా పైసలు కావాలనా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పైసలు కావాలనా, ఏమేం కావాలి చెప్పుర్రే. సర్కారోళ్ళు ఇయ్యనికే తయారు ఉన్నారు. అగ చూడర్రే, ఊరూరా వాడ వాడన గ్రామ సభలు పెట్టిండ్రు. ఇప్పటికే ఎవరెవలకు ఇయ్యాలే ఎవరెవలకు ఇయ్యొద్దు అని ఓ సర్వే చేసిండ్రు కాబట్టి ఇక ఆ సర్వే ప్రకారం ఊర్ల పోంటి వాడల పోంటి పబ్లిక్ తోని మీటింగులు పెట్టి పేర్లు చదివి వినిపిస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు పదేండ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఇగురం చేసిండ్రు సర్కారోళ్ళు. ఇప్పటికే వచ్చిన లెక్కల ప్రకారం ఇందిరమ్మ ఇండ్లకు ఎనభై లక్షల యాభై నాలుగు వేల మంది అర్జీలు పెట్టుకున్నారట. అందులో ఇంటి జాగా ఉన్నోళ్ళు పద్దెనిమిది లక్షల అరవై ఎనిమిది వేల మందికి ఎక్కువనే ఉన్నారట. ఇంటి జాగా లేనోళ్ళు పదకొండు లక్షల అరవై వేల మందికి ఎక్కువనే ఉన్నారట. ఇంకో యాభై లక్షలకి ఎక్కువనే దరఖాస్తుల మీద ఉలుకు పలుకు లేదట. రైతు భరోసా రెండు పంటలకు కలిపి కోటి ఇరవై లక్షల ఎకరాలు ఉన్నట్టు లెక్క తేలిందట. కౌలు రైతులు, రైతు కూలీలు ఎంతమంది ఉన్నారనేది ఇప్పుడు గ్రామ సభలలో తెలుస్తుంది. ఇరవై ఐదో తారీఖు కల్లా సర్కారు వాళ్లకు లిస్టు పోతుందట. ఇరవై ఆరో తారీఖు నాడు జెండెక్కిచ్చినాక సీఎం సారు పథకాలు ఇచ్చే ముచ్చట్లు చెప్తాడు అన్నట్టు. ఇగిదిట్లుంటే ఊర్ల పోంటి గ్రామ సభలకే కాదు పట్నంలో ఉన్న ప్రజాభవన్ కు కూడా పబ్లిక్ సీతం ఎగబడ్డరు. పథకాలు మాకు కావాలంటే మాకు కావాలని లైన్లు కట్టిండ్రు. ఖమ్మం జిల్లా వైరాల పబ్లిక్ లొల్లికి దిగిండ్రు. నిజమైన పేదోళ్ళకి ఇయ్యకుండా ఎవరెవరికో ఇస్తాండ్రు పథకాలని కిరికిరి పెట్టిండ్రు. మంచిర్యాల జిల్లా పొలంపల్లిలో మళ్ళా సర్వే చేయాలి, మళ్ళా గ్రామ సభ పెట్టాలి అని లొల్లి చేసిండ్రు. ఇటు హైదరాబాద్ లో ఇంకా సర్వే పూరముట్ట కాలేదట, అందుకే మీటింగులు పెడతలేరు అన్నట్టు చెప్పిండ్రు. గిట్లా అక్కడక్కడ పంచాయతీ గట్టిగానే అయ్యింది. మరి ఇక ఎంతమంది మోకాలు తెల్లగైతాయో ఎంతమంది నారాజు అవుతారో చూసుకుంటూ పోవాలి.
పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినాయి అంటే చాలు సినిమా బాగున్నదా లేదా అనేది వెనకసిరికి ముచ్చట గాని ముందుగాల కలెక్షన్లు ఎన్నొచ్చినాయి, పోస్టర్లు విడుదల చేసిండ్రా లేదా అనేది చూస్తున్నారు ఇప్పుడు చాలా మంది. ఆ సినిమా రికార్డు బద్దలైంది, ఈ సినిమా రికార్డు బద్దలైందని ఫ్యాన్స్ పంచాదులు పెట్టుకుంటున్నారు. వాళ్ళ పంచాదులు చేయబట్టే కావచ్చు ఇగో IT ఆఫీసర్ల కన్ను నిర్మాతల మీద పడ్డది. చూడుర్రి.
వెనకట సినిమా వంద రోజులు ఆడితే సూపర్ హిట్ అనేటోళ్ళు, ఇప్పుడు కాసులు గట్టికొస్తే సూపర్ హిట్ అంటున్నారు. అందుకే సినిమా హిట్ అయిందని చెప్పుకొని ఇంకే నిర్మాతలు అన్ని కోట్లు వచ్చినాయి ఇన్ని కోట్లు వచ్చినాయి అని పోస్టర్ల మీద పోస్టర్లు విడుదల చేసుకుంటా పండగ చేసుకుంటున్నారు. అభిమానులు కూడా ఆ పోస్టర్లు చూపించుకుంటా వేరే హీరోల అభిమానులతోని కయ్యం తీస్తుంటారు. అంత మంచిగానే ఉన్నది కానీ వందల కోట్లు వచ్చినాయని పోస్టర్లు విడుదల చేసి గంతగానం ప్రచారం చేసుకున్నాక IT ఆఫీసర్లు ఎట్లూకుంటారు? అబ్బా, మరిగా మీకొచ్చేవి మీకొచ్చినాయి, మా లెక్కేంది చెప్పుర్రి అని అడగరా? గిట్లనే ఇప్పుడు పుష్ప టూ సినిమా నిర్మాతలు సంక్రాంతికి జోరుగా సినిమాలు విడుదల చేసిన నిర్మాత దిల్ రాజు ఇండ్ల మీద పడి చెకింగులు చేసిండ్రు ఆఫీసర్లు. పుష్ప టూ సినిమాకు పద్దెనిమిది వందల యాభై కోట్లు వచ్చినాయి అన్నారు. మరి ఆ లెక్కలేంటియో ఆ కథ ఏంటిదో చెకింగులు చేసిండ్రట. ఇటు దిల్ రాజు ఇండ్లల్లో కూడా గట్టిగానే నడిచినాయి IT చెకింగులు. దిల్ రాజు ఇంటి ఆమెను ఎంటబెట్టుకొని బ్యాంకుకు పోయి మరీ లెక్కలు చూసిండ్రట. నిర్మాతలకు అప్పులిచ్చేటోళ్ళ ఇండ్లు కూడా సోదా చేసిండ్రట. ఏ ఎప్పటికి గిట్లనే చేస్తుంటారు, లెక్కలన్నీ కరెక్ట్ ఉంటే ఈడ్చి పెడతారు, ముష్కిలేం లేదనుకుంటుర్రట. కానీ వేల కోట్లు వందల కోట్లు అని చూపించుకొని మరీ IT ఆఫీసర్ల నజర్ల పడుడెందుకు? గొప్పలకు పోతే తిప్పలొచ్చి పడుతున్నది కదా సినిమాలు తీసేటోళ్లకు అనుకుంటారు ఇప్పుడు చాలా మంది.
పెద్ద పెద్ద నాయకులంతా ఏదున్నా కంటి సైగతోనే కంట్రోల్ చేస్తుంటారు. కింది స్థాయి నాయకుల కాంచి అధికారులు లోకల్ ఏదైనా దందాలు చేస్తులేదాకా అందరినీ మాటలతోనే బుగులు పుట్టిస్తారు. కానీ మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల సారు మాత్రం ఓ కాడికి పోవుడు పోవుడే శంపశెల్లు అనిపించిండు. మరి ఇక సారుకు గంత కోపం ఎందుకు వచ్చిందో?
అబ్బో, ఇన్నొద్దులు పువ్వు పార్టీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నను చూస్తే నిమ్మలం మనిషి అనుకున్నాం గానీ కోపం వస్తే ఉగ్ర రూపం చూపిస్తాడని ఆలస్యం కలికైంది చాలా మందికి. ఘట్కేసర్ మండలం కొర్యంలో ఏకశిలా నగర్లున్న ఓ భూమి కాడికి పోయిండు ఈటల రాజేందర్ అన్న. అప్పటికే అక్కడికి జనం అంతొచ్చి సార్ సార్ మా గరీబోళ్ళ భూములు గుంజుకొని కొందరు రియల్ దందా చేసేటి బద్మాషిగాన్లు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు, జర అసుంటొచ్చి మా గోస చూడాలి అని అడుగుడుతోని ఎంపీ ఈటల సార్ రానే వచ్చిండు. అంతే, ఇక ఒత్తుడు ఒత్తుడుతోనే అక్కడున్న రియల్ ఎస్టేట్ బోకర్ గాని శంప షెల్లు అనిపించిండు. ఇక సార్ మోక చూసి చుట్టుముట్టున్నోళ్ళంతా సుత నపలోటి నపలోటి సరిచి ఈపు సాపు చేసిర్రు. లెక్కకైతే పంతొమ్మిది వందల ఎనభై ఐదు కాంచి నారపల్లి కొర్యంలలో నూట నలభై తొమ్మిది ఎకరాలలో వెంచలేసి అమ్మిర్రు. గా భూమిని అప్పట్లో కొనుక్కున్నోళ్ళంతా చేయి తిప్పుకొని ఇండ్లు కట్టుకుందామని అనుకునే లోపల మళ్ళా ఇంకో వెంచలేసి అమ్మిర్రట. మరి మొదలు కొన్నోళ్ళంతా ఏడబోవాలా భయ్ అని కోపానికి వచ్చిన రాజేంద్ర అన్న గిట్ల శంప షెల్లు అనిపించిండు అన్నట్టు. అటనక మాట్లాడుకుంటా ఈ ముచ్చట్ను నేను రెవెన్యూ అధికారులకు, కలెక్టర్లకు, సిపికి, మంత్రికి, ఆఖరికి సీఎం కు కూడా ఉత్తరాలు రాసి ఎరక చేస్తా. అసలుకైతే తప్పు కొన్నోళ్ళది కాదు, దొంగ కాయిదాలు పుట్టించిన వాళ్ళది, మొదలు వాళ్ళని జైల్లో నూకాలే అని కరమైండు. ఈ కాంచి గరీబోళ్ళ జోలికొస్తే కబడతారని హెచ్చరికలు కూడా జారీ చేసిండు ఎంపీ సారు. ఇగిట్లకి బోకరిగాళ్ళ చేతులలో మోసపోయిన వాళ్లకు మా పువ్వు పార్టీ ఎప్పటికీ అండగానే ఉంటది అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఈ ముచ్చట తెలిసి అందులో జాగ కొన్నోళ్ళంతా మాకు న్యాయం జరగాలి అని అంత ఒక్కటే జౌడం మోపు చేసిర్రు. మరిగా ఈ పంచాయతీ ఎట్లా దిగుతుందో, బాధితులకు ఎట్లా న్యాయం జరుగుతుందో చూసుకుంటా పోవాలి ముందటి పొడుగుతా.
పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు బతుకమ్మ పండుగకు వారం దినాల ముందడికెంచే ఊరూరా బతుకమ్మ చీరలు పంచిపెట్టేటోళ్ళు. అక్కలు ఆధారం కారట్లు పట్టుకొని పోయి నచ్చిన చీర తెచ్చుకుంటుండే. కానీ ఏడు తెలంగాణలో అక్క చెల్లెళ్లకు బతుకమ్మ పండుగకు చీరలు లేవు, సారెలు లేవు. ఎందుకంటే చెయ్యి పార్టీ సర్కారోళ్ళు పంచలేదు కాబట్టి. అంతా మంచిగానే ఉన్నది. గాని ఇప్పుడు గీ ఎటుగాని అలా గీ ముచ్చటెందుకు అనుకుంటురు కదా. ఇగో ఈ వార్త చూడురి, మీకేరికైతుంది మళ్ళా.
ఇగో ఇప్పుడేం పండగ లేదు పాపం లేదు, ఎప్పుడో పోయిన బతుకమ్మ పండుగ ముచ్చట బతుకమ్మ చీరల ముచ్చట ఇప్పుడు ముంగటేసుకులేంది అని అనుకుంటారు కదా. ఇది మాకు మేముగా ముందటేసుకున్న ముచ్చటేం కాదు సుమా, షెయి పార్టీ ఎమ్మెల్యే సార్ చెప్పిన ముచ్చటే కావాలంటే సారే చెప్తుండే నూరి. ఇక చెప్పుకరా సారు గా చీరల సంగతి ఏందో నువ్వే.
స్వశక్తి మహిళా సంఘాలకు రెండు చీరలు ఏదైతే అరవై ఐదు లక్షల మంది మహిళా తల్లులకు రెండు చీరలు అంటే ఇంచుమించు కోటి ముప్పై లక్షల చీరలు ఇస్తామనిచ్చిన హామీకి అనుగుణంగా నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల మీటర్ల చీరను తయారు చేయడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది మొదటి దశ.
ఆగనాట ఏముల వాడల యాభై కోట్లతోని నూలు డిపో పెట్టిరాట. నేతన్నలకు తొంభై శాతం సబ్సిడీతోని నూలు సరఫరా చేస్తురాట. ఇప్పటికే చీరలు తయారు చేసేటందుకు సిరిసిల్ల నేతన్నలకు ఆర్డర్లు కూడా ఇచ్చిరాట. అంతేకాదు పోయిన సర్కారులు కమిషన్లకు ఆశపడి సూరత్ల చీరలకు ఆర్డర్లు ఇచ్చిర్రు అన్నట్టే ఆడిపోసుకున్నాడు ఎమ్మెల్యే సారు.
గత ప్రభుత్వం బతుకమ్మ చీరల పేరిట కమిషన్లకు కక్కుర్తిపడి సూరత్ నుంచి తీసుకొచ్చిన చీరల్ని ఇచ్చిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈ మాట నేను కాదు, కేటీఆరే సాక్షాత్ అసెంబ్లీలో అవును ఒకసారి సూరత్ నుంచి మీ చీరలు తీసుకొచ్చిన చెప్పిన మాట. అంటే కేజీల కొద్ది కొనుక్కొని వచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వంలో అయితే.
గిట్లా పట్నంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళ ఆఫీసులో కూర్చొని మాట్లాడుకుంటా ఓ లోకు షెయి పార్టీ వాళ్ళు చేసేటి ఏందో చెప్పుకుంటానే ఇంకో లోకు పాత సర్కారులను పొట్టు పొట్టు చాపించిండు. మరి చూడాలి దీని మీద వాళ్ళేమంటారో ఇక రేపు రేపు.
కొంతమంది ఎట్లుంటారంటే లోకాన్ని మర్చిపోయి చేతులున్న ఫోనే లోకం అనుకుంటారు. చుట్టూ ఎంతమంది ఉన్నా పొద్దంతగా ఫోన్లనే మూతి పెడుతుంటారు. అసొంటోళ్ళు దునియా మీద చాలా మంది ఉంటారు. అసొంటోళ్ళ దాంట్లోనే గీ సారు కూడా ఉంటాడు.
వారేవా సర్కార్ కూలు అంటే సార్దేపో, చుట్టూ మంది ఉన్నారనేటి బిడియం లేదు, ఎవరన్నా చూస్తారనేటి భయం లేదు. ఓ లోకు మీటింగ్ అవుతుంటే ముద్దుగా కూర్చొని గిట్లా సెల్ ఫోన్ల ఆటలు ఆటలాడుతున్నాడు. మళ్ళీ పేకాట. ఎన్ని డబ్బులు పెట్టిండో సారు, గంత ఇగమతి పెట్టి ఆడుతున్నాడు. పక్కపోయింటి కలెక్టర్లు ఓ ఎస్పీ ఉన్నాక కూడా గింత కూడా భయం లేకుంటే ఇగో గిసొంటి ఆటలాడే కార్యాన్ని ముంగటేసుకున్నాడు ఆర్డీఓ సారు. అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఎస్సీ వర్గీకరణ మీద పెద్ద ఆఫీసర్లు పెట్టిన మీటింగ్ కాడికి వచ్చిన ఆర్డీఓ మలోలా సార్ చేసిన ఉద్దర్కం ఇది. పబ్లిక్ పనుల మీద ఫోన్లు చేస్తే లేపేటందుకు టైం ఉండదు కానీ సొంత పనులకు అందుట్లో గిసొంటి పనికి మాలిన పనులలో మాత్రం మస్తు బిజీగా ఉంటారు అన్నట్టు. ఆఫీసర్లు ఒక్కలే కాదు చుట్టూ పబ్లిక్ కూడా ఉన్నారు. అయితేంది don't care అన్నట్టే సారు జోరుగా ఆడుతున్నాడు గిట్ల ఫోన్ల పేకాట.
ఇక గీ ముచ్చటను అక్కడనే ఉన్నోళ్ళెవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతుంది ఇప్పుడు గా వీడియో. అట్టుంటది మరి మన గవర్నమెంట్ ఆఫీసర్ల పనితనం. అయినా గిట్ల పబ్లిక్ మీటింగులా, చుట్టూ పది మంది తిరిగేటి మీటింగులా, పెద్ద ఆఫీసర్లున్న మీటింగులనే గింతగానం భయం లేకుండా గిట్ట ఆడుతుండంటే మరి ఆఫీసులు ఇంకెట్టున్నదో మరి సార్ పనితనం. ఆ
సర్కారు బల్లె చదివే పొల్లగాళ్లకు మాపట్జాం బువ్వ పెట్టే పథకం ఎప్పటి సందో ఉన్నది. అయితే ఉన్నోళ్ళ పొల్లగాండ్లు ఎట్లాగో ప్రైవేట్ బల్లెకు పోతారు, వాళ్ళు ఓంగా సర్కారు బల్లెకొచ్చేది ఒక పేద బక్కొల్ల పిల్లలే అని అనుకున్న సర్కారు బల్లె పెట్టినట్లే కాలేజీల సుతా మాపట్జాం బువ్వ పథకం పెట్టాలని సోచాయించింది. ఇక జుడురి ఆ ముచ్చటేంటిదో.
ఆ ఇక సర్కారు కాలేజీలలో ఇంటర్ చదివేటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు గీ ముచ్చట మీకోసమే, ఇక జాగ్రత్తగా ఇనుర్రి. తెలంగాణ సర్కారు మీకు తీయటి ముచ్చట చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ కేంచి ఇక మీరు చదవబోయే ఇంటర్ కాలేజీలలో మాపడతాం బువ్వ పెట్టబోతున్నాం అని కుర్దు సీఎం సారే చెప్పిండు. అంటే ఇదివరకు సర్కారు బళ్ళల్లో ఎట్లయితే మాపడతాం బువ్వ పెట్టిర్రో అట్లనే కాలేజీలలో సుతా అదే నమూనాలో బువ్వ పెట్టబోతున్నారు అన్నట్టు. ఇప్పటికే గీ ముచ్చట మీద కాగితాలు కల్పలు తయారు చేయాలని అధికారులకు ఆర్డర్లు కూడా వేసింది సర్కారు. లెక్కకైతే కాలేజీ అంటే ఏ మండలానికో ఒకటి ఉంటది. ఇక దాని చుట్టుముట్టుండేటి ఊళ్ళల్లో చదువుకునేటి పొల్లగాళ్ళంతా కాలేజీకే పోవాలంటే చాలా దూరమే పోవాల్సి వస్తది. క్లాసులో ఓ యాభై అరవై మంది అనుకుంటే అందులో ఓ పది పదిహేను మంది దానిక మధ్యాహ్నం డుమ్మ కొడుతుంటారు భూ అందక. ఇక కొందరైతే టిఫిన్ డబ్బా వంక పెట్టుకుని నడవల్నే ఆపేసిన వాళ్ళు వస్తున్నారు చదువుల్ని. ఇక అట్లా సర్దిబువ్వ చేయంగా చదువుకు పొల్లగాళ్ళు దూరం అవుతురని సూచాయించిన సర్కారు ఎంత ఖర్చు అయినా సరే కాలేజీ పొల్లగాళ్లకు సుతా మాపడిజాం బువ్వ పెట్టాలి, చదువుకు దూరం కాకుండా చెయ్యాలి అని ఈ నిర్ణయం తీసుకుందన్నట్టు. ఇక తెలంగాణ మొత్తం మీద నాలుగు వందల ఇరవై ఐదు సర్కార్ జూనియర్ కాలేజీలుంటే అందులో ఒక లక్ష డెబ్బై వేల మంది దాకా చదువుకుంటున్నారట. వాళ్ళందరికీ మాపడిసాం బువ్వ పథకం పెట్టాలంటే ఒక్కో విద్యార్థికి పూటకో ఇరవై ఐదు రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అట్లా ఏడాది పొడుగుతా చూసుకుంటే సర్కారు మీద వంద కేంచి నూట ఇరవై కోట్ల దాకా బరువు పడుతుందట. అయినా సరే ఈ బడ్జెట్ లో దానికోసం సుత ఇన్ని పైసలు తీస్తాం, పొల్లగాళ్ళ చదువుకు తిప్పలు కాకుండా చూసుడే మా సర్కారు లక్ష్యం అన్నట్లు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి సారు. మరి ఇక తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇక మాపడిసాం బువ్వకైతే రందేం లేదు, మంచిగా తినుర్రి, మంచిగా చదువుకోరి. ఏం చెప్తున్నా.
ఏపీలా కొత్త సర్కారోళ్ళు వచ్చినాక ఏడు కొండల ఎంకన్న సన్నిధిలా తీరొక్క మార్పులు చేర్పులు చేస్తుండ్రు. అన్నిటికంటే మించి లడ్డు కమ్మగున్నదంటున్నారు చాలా మంది. అట్లనే రూల్స్ కూడా మారినాయి, అన్నప్రసాదం కూడా అప్పటికిప్పటికి మారిందంటున్నారు. అన్నిటికి మించి ఎంకన్న భక్తులకు ఇప్పుడు కొత్త కొత్త వంటలు వడ్డిస్తున్నారట. మరిగా ఏంటి చూసేద్దాం పాన్లి.
మేము వచ్చినామంటే ఎంకన్న సన్నిధిలో తీరొక్క ఇగురం చేస్తామని ఎలక్షన్ల ముంగట చెప్పిండ్రు. ఇక ఇప్పుడు చేసి చూపిస్తాండ్రు సర్కారోళ్ళు. ఏడు కొండల ఎంకన్న దర్శనానికి పోయే భక్తులకు ఇప్పటి సంధి అన్నము, కూర, తొక్కు, సాంబారు, పరమన్నమే కాదు, ఇప్పటి సంధి మసాలా వడలు కూడా పెడతారట. టీటీడీ ఆఫీసర్లంతా ఊకొని మాట ముచ్చట్లు చేసి ఈ నిర్ణయం చేసిండ్రట.
సోమవారం నుంచే సురువైంది మసాలా వడలు వడ్డించుడు. తొలుత రోజు ఐదు వేల మసాలా వడలు వడ్డించిండ్రట. ఇట్లా ఇక వారం దినాలు ఐదు ఐదు వేలు వడ్డించి ఎట్టున్నాయి ఏం కథ అని భక్తులను అడిగి తెలుసుకున్నాక అంత మంచిగున్నది అనుకుంటే ఎప్పటికీ పెడతారట. ఇప్పటికే అన్నప్రసాదం అప్పటికంటే ఇప్పుడే మంచిగున్నది, ఇట్లనే పెట్టుర్రి అన్నట్టు చెప్తున్నారట భక్తులు. మంచి ముచ్చట్నే. ఇగిది ఇట్లుంటే వైకుంఠ ఏకాశికి పదో తారీఖు నుంచి సురువు చేస్తే పంతొమ్మిది దాకా ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది స్వామిని దర్శనం చేసుకున్నారట. ఉండిల ముప్పై నాలుగు కోట్ల నలభై మూడు లక్షలు పడ్డాయట. ఒక లక్ష పదమూడు వేల మందికి ఎక్కువనే తలనీలాలు సమర్పించిండ్రట. ఇప్పుడైతే పబ్లిక్ జర తక్కువనే ఉన్నారట. దర్శనాలు నిమ్మలంగా అవుతున్నాయా అంటున్నారు. టోకెన్లు లేకుండా దర్శనానికి పోయిన వాళ్లకు పది పదిహేను గంటలు పడుతున్నదట. ఎంకన్నా దర్శనానికి పోయేటోళ్ళు ఇక ఇప్పుడు రష్ తక్కువ ఉన్నది కాబట్టి రంది లేకుండా పోవచ్చు. పండ్ల పని అన్నప్రసాదంలో మసాలా వడలు పెడుతున్నారు కాబట్టి రుచి చూసి రావచ్చు. ఏమంటారు?
గా నాంపల్లిలా నుమాయిష్ అనే ఓ పెద్ద అంగడి పడ్డది. ఆడ ఎసొంటి వస్తువైనా దొరుకుతుంది, పోతలు పోవచ్చు, కొనుక్కోవచ్చు, చూడొచ్చని మొన్ననే వార్తేసినాం కదా. గట్ల పోయినోళ్ళంతా ఆడైతున్న తాతంగం చూసి నెత్తి నోరు కొట్టుకుంటాండ్రు. మరిగా ఏమైంది ఏం కదా, జనాలు ఎందుకు గుస్సైతున్నారో ఒక్క పాలు అట్లా పోయి అరుచుకొనొద్దాం పాన్లి.
గీ నుమాయి సల్లగుండా చారానా కోడికి బారానా మసాలా అన్నట్టే ఉంది కదా పార్కింగ్ వ్యవహారం చూస్తుంటే. కార్లు బైకుల మీద వచ్చిన వాళ్ళను గీకి పడేస్తున్నారు ప్రైవేట్ పార్కింగ్ దందాగాళ్ళు. లెక్కకైతే అంగడికి వచ్చేటి జనాలంతా వాళ్ళ బండ్లను సర్కారు జాగాలనే పెట్టుకోమని కుర్దు గవర్నమెంటే చెప్పింది. అయినా సుత నడమంత్రపు దళారుగాళ్ళు కొందరు అలక తక్కువ బిల్లులు కొట్టించి వచ్చే జనాల తా నుంచి కారుకు నూట యాభై రూపాయలు, బైకులు పట్టుకొచ్చిన వాళ్లకు అరవై రూపాయల లెక్కన జబర్దస్తి చేసి వసూలు చేస్తున్నారు. కొంచెపోయి ఎక్కడన్నా పట్నం అవతల వంద ఎకరాల జాగలు చూసి అందులో పెట్టులి సీఎం సారు అని పువ్వు పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న సర్కారు మీద గరమవుతున్నాడు. ఇక వచ్చే జనం సుత పార్కింగ్ ముచ్చడం మీద గయ్యి వనలేసిర్రు. ఎంట్రీ ఫీజు కంటే బండ్లు పెట్టుకునే తందుకు అయ్యే ఖర్చే ఎక్కువ అవుతుంది. పార్కింగ్ పేరు చెప్పి ఈడ అంత దోపిడీ అవుతున్నది. ఇంకా కొంతమంది అయితే పార్కింగ్ ఫీజుకు దడుచుకొని బండి వెనకకు మలుపుకొని ఇంటి తోవ పడుతున్నారు. అసలు వీడికి రావాలంటేనే బుగులు పడుతున్నారు అన్నట్టే మాట్లాడుకొస్తున్నారు.
బైక్ సిక్స్టీ తీసుకుంటున్నారు, కార్ వన్ ఫిఫ్టీ. ఇది టూ మచ్ అండి. Parking parking fee entry fee కన్నా ఎక్కువ ఉంది. ఇది చాలా దారుణంగా చార్జ్ చేస్తుంది. సర్టన్ ఏరియా ప్రొవైడ్ చేసి ఫ్రీ చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ నుండి one one and half kilometer నడుచుకుంటూ వెళ్ళాలి. మెయిన్ పిల్లల్ని రోడ్డు మీద దించేసి అందరు వస్తున్నారు. టెన్ ఫిఫ్టీన్ రూపీస్ పెట్టుకుంటే బెటర్ అది.
నుమాయిష్ ఎగ్జిబిషన్ కి వచ్చాను. ఇక్కడ కారు పార్క్ చేసుకోమని చెప్పారు. ఆ, నూట యాభై రూపాయలు కార్ కి చార్జ్ చేస్తున్నారు, which is abnormal charges they are collecting.
అది కాత ఈడికొచ్చుడేమో గాని దళారిగాళ్ళు లోపలికి పోకముందే జేబులు ఖాళీ చేస్తున్నారు జనాలై. జర్రకి ముచ్చడం మీద సర్కారు ఏదన్నా ఓ ఆలోచన చేసి పార్కింగ్ ఫీజు ఎంట్రీ ఫీజులను తగ్గిస్తే సరే సరే, లేకుంటే మీ అంగడొద్దు మీ ఖాతొద్దు అని మస్తు గుస్సాయితురు జనాలు. చూడాలి మరిగా సర్కారు వాళ్ళు ఏం చేస్తారో దీని మీద.
మనం తొవ్వెంట పోతుంటే ఓ వంద రూపాయల కాగితం కానొస్తే అటు ఇటు చూసి ఎవ్వరు లేకుంటే లటుక్కునందుకొని జేబులేసుకుంటాం. ఏదన్నా బంగారం సొమ్ము దొరికిందంటే ఎవ్వరికి కాన్ రాకుంటే అందుకొని దాసుకుంటాం. పంట వండిందిరా అని మస్తు మురిసిపోతుంటాం. అట్లా పబ్లిక్ ఉన్న ఆశను చూసే ఇగో గీసొంటి కార్యం ముంగటేసుకున్నారు కొంతమంది బద్మాష్ గాన్లు.
లంకె బిందెలంటే ఇనుడే గాని ఎప్పుడు చూడకున్నాలే కదా, కానీ ఇప్పుడు చూడోలీగో గీయే ఓ బకెట్ గంగాళం ఓ సర్వ ఇత్తడి బిందె. లంకె బిందెలు అంటే బంగారం సొమ్ములు ఉంటాయి కదా, ఉత్తగానే ఉన్నాయి ఏందని అంటారా? అసలు లంకె బిందెలు అయితే మీరు అనుకున్నట్టు అన్ని ఉంటాయి, కానీ నకిలీ బాబాలు పాతి పెట్టిన లంకె బిందెలు ఇవి. అవు విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఆనందపురంలో లంకె బిందెలు ఉన్నాయి. అవి బయటికి తీయాలంటే ఖర్చు అవుతుందని ఓ ఇరవై ఎనిమిది లక్షల దాకా గుంజిండట వెంకట్ భార్గవ్ అనేటికి దొంగ బాబాగాడు. ఓ పాలి పైసలు ఇచ్చినాక కూడా పానం నిమ్మలబడలేనట్టున్నది మనోనికి. మళ్ళీ ఇన్ని పైసలు కావాలనేటాళ్లకు అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు పట్టించారు. ఇంకేముంది, వాళ్ళొచ్చికి నకిలీ స్వామీజీ గాని ఆ నెంబడి ఉండేటోళ్ళను పట్టుకొని కేసులు రాసిర్రు. వాళ్ళ తానున్న ఓ కారు, సెల్ ఫోన్లు, భూమిలో పాతి పెట్టిన గిన్నెలు, బోళ్ళు పట్టుకొని సీజ్ చేసిర్రు. అంతేనా సారు, ఇంకేమన్నా ఉన్నదా?
ప్రకాష్ అనే ఒక బాబాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. తక్కువ సమయంలో మీరు బోల్డు డబ్బులు సంపాదించవచ్చు, నువ్వు ఆశ కల్పించడంతో వాళ్ళు తీసుకుని వెళ్ళి బాబాల దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు బాబాలేమో వీళ్ళకి నమ్మించారు. లంకెల బిందెలు, ఆర్టిఫిషియల్ లంకె లంకెల బిందెలు తయారు చేసి మెటల్స్ ఏవైతే ఉన్నాయో రాళ్ళు తీసుకొచ్చి అది ఎనామిల్ పెయింట్స్, గోల్డ్ పెయింట్స్ వేసేసి అందులో నింపి దాదాపు నలభై తొమ్మిది యాభై కేజీలు గోల్డ్ వచ్చినట్లు ప్లాన్ చేసుకుని దాన్ని తయారు చేయించేసి ఒక్కొక్కరు కూడాను ఏడు లక్షలు చెప్పని ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఇచ్చామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది.
అంతే కదా మరి, లంకె బిందెలు ఉన్నాయి, అందులో సొమ్ములు దొరుకుతాయి, ఒకటే పాలి కోటీశ్వర్లు అవుతామంటే ఎవరికైనా ఆశ ఉంటది మరి. అయినా ఉత్త పుణ్యానికి సొమ్ములు దొరుకుతాయంటే ఉత్తగానే ఎట్ట నమ్ముతారా నాయన? మీరు ఇంకే కాలంలో బతుకుతున్నారో మీకన్నా అర్థమవుతుందా లేదా? ఏమో పోరి, ఇటువంటి నమ్మేటోళ్ళు ఉన్నంత కాలం మోసాలు చేసేటోళ్ళు కూడా ఉంటూనే ఉంటారు మళ్ళా. ఏమో తీయలి, అసలియో నకిలియో ఏదో ఒకటి లంకె బిందెలను అయితే మంచిగా చూడులి, మళ్ళా కానరావు. ఆ.
పాతొక్కలకు ఓ రోజు వస్తుంది, అప్పటిదాకా ఎదురు చూడాలే. ఎప్పుడు ఎవరి జిందగీ ఏ మలుపు తిరిగేది తెలియదు. బస్ స్టాండ్ల పాటలు వాడేటామె సినిమాలల్ల పాటలు వాడే స్థాయికి పోయింది. పల్లీలు అమ్ముకునేటాయనే పెద్ద సెలబ్రిటీ లెక్క మారిండు. గిట్లనే గిప్పుడు ఓ పూసలు అమ్ముకునే షెల్లెలెంట పడ్డరు పబ్లిక్. ఇక చూడుర్రి సోషల్ మీడియాలో గీ మోనాలిసా రచ్చ చిన్నగా లేదు ఇప్పుడు.
ఎప్పటికీ కుంభమేళా అంటే చిత్ర విచిత్రమైన బాబాలు సాధువులు వాళ్ళ ముచ్చట్లే వినిపించేయి, వాళ్ళ అల్చలే గట్టిగా నడిచేది. కానీ ఇగో ఈసారి మాత్రం గీ తేనె కండ్ల ఆడపిల్ల ముచ్చట్లు గట్టిగా వస్తున్నాయి. నాలుగైదు దినాల సంధి ఇంటర్నెట్ గూట్లే ఎక్కడ చూసినా గీ పూసలు అమ్ముకునే ఆడపిల్ల గురించే మాట్లాడుకుంటారు పబ్లిక్.
అట్లున్నది ఇట్లున్నది అచ్చం హీరోయిన్ లెక్కున్నది అని ఓ ఒక్కటే పొగుడుతాండ్రు. చూస్తా అంటే ఆ పూసలు అమ్మే దందా బంద్ పెట్టించి ఇంటర్నెట్ జనాలంతా కలిసి గీ మోనాలిసాతోని ఓ సినిమానే తీసేటట్టున్నారు. గాంతగానం పొగుడుతాండ్రు. ఇక కుంభమేళాకు పుణ్యస్థానాలకు పోయేటోళ్ళు చాలా మంది పూజలన్నీ ఒడిచినాక పూసలు అమ్మే మోనాలిసా ఎక్కడుంటదో ఎరికేనా అని ఎంకులాడుకుంటూ పోయి మరి పోటు వాళ్ళు దిగుతుండ్రట. పూసల గిరాకీ ఏమో గాని పోటు వాళ్ళ గిరాకీ ఎక్కువైతుంది అంటారు. అంతేకాదు ఎట్లా పడితే అట్లా ఇగ్గుతాన్రట. పోటు వాళ్ళు దిగుదాం దా అని రుబాబు చేస్తాన్రట. ఏం మనసులో ఏమో మరి, ఆడపిల్ల అందంగా కనిపిస్తే గట్ట చేస్తారా, ఆమెను ఇడిచిపెట్ట రాదుర్రి అని కోపం అవుతున్నారు కొంతమంది. ఇదివరకు కూడా సోషల్ మీడియా చేయబట్టి కొంతమంది మస్తు ఫేమస్ అయ్యిండ్రు. అయితే వాళ్ళు ఇప్పుడు పత్తకు లేరు. ఇక ఇప్పుడు ఈ మోనాలిసాకు టైం వచ్చింది. పబ్లిక్ అంతా పోటు వాళ్ళకి ఎగబడతాండ్రు కాబట్టి ఇంకింత అందంగా తయారుగానికే తీరొక్క ఇగురం చేస్తున్నదట మోనాలిసా. మరి ఇక ఈ మురిప్యం ఎన్నొద్దులు నడుస్తుందో ఏమో చూసుకుంటూ పోవాలి అనుకుంటారు పబ్లిక్.
ఇక నీ చిట్కు పట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ అవిగిన చూసేర్రి.
సినిమాలల్లో జీబులు కార్లు గాలిలకు లేపే హీరో బాలయ్య బాబు కార్లు ఇడిచిపెట్టి బుల్లెట్ బండి తోలిండు. అభిమానులను మస్తు ఖుషి చేసిండు. సత్యసాయి జిల్లాకు ఎమ్మెల్యే లెక్కన పోయిన హీరో బాలయ్య బాబు మొదలు నెత్తికి హెల్మెట్ తగిలించుకొని గురునాథ చౌరస్తా కాంచి ఎన్టీఆర్ సర్కిల్ దాకా బండి తోలిండు. అందరూ రోడ్డు నియమాలు పాటించాలి, వెనక ముందు చూసుకొని బండ్లు తోలుకుంటా పోవాలి, అట్లయితేనే టక్కర్లు కాకుండా బచాయించవచ్చు అని చెప్పుకొచ్చిండు అన్నట్టు బాలయ్య బాబు. మంచి ముచ్చటే. కుతికెల దానక దాగొచ్చిన మందు బాబుకు ఈ సాపు చేసిర్రు ఆడోళ్ళు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సర్కారు దవాఖానకు కోళ్ల మిట్టలుండేటికి లుంగి లింగడు గొంతికలకు ఏలు పెడితే అందేటట్టు తాగొచ్చి ఆడోళ్లతోని పరాశకం ఆడుకుంటా గలీజు కూతలు కూసిండాట. అంతే, ఏమ్రా బద్మాష్ ఎట్లా కనపడుతున్నావు నీకని మహిళా మనులంతా షిగాలుగి తాగింది దిగిందనక తన్నుడు బేరం పెట్టిర్రు. పొరక పొరక దంచి నూక్కపోయి దవాఖాన అవతల పడేసిర్రు. వాళ్ళు కొట్టిన దెబ్బలకు రిమ్మలు ఇచ్చుకున్న మందు బాబు తోక ముడుచుకొని తుర్రు అన్నాడు. మరి అట్లా చేస్తే గిట్టినేది అంటారు, మరి ఊకుంటారు. ఈ చిరుతపులులు సల్లగుండా ఊకే ఉన్నదో లేందో ఇంత తిని ఆయంకల్లయ్యాను అడవిలుండక ఒట్టిగా ఊర్ల పాయింట్ వచ్చి జనాలను పుగులు పట్టిస్తున్నాయి కదా. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం తాంసిక పొలిమేర దిక్కు పెద్ద పులి తిరుగుతుండేట వరకు కొందరు వీడియో తీసి పులి ముచ్చట్లన్నీ బయటేసిర్రు. ఇదిట్లుంటే ఆడు కామారెడ్డి జిల్లా మాచారెడ్డి దిక్కు సుత ఓ పెద్ద పులి తిరుగుతుందని పుకార్లు లేసేట వరకు అడవి అధికారులు ఉలిక్కి పడి లేసిర్రు. బండ్లేసుకొని వచ్చి దాని అడుగులు కనిపెట్టే పనిలో పడ్డారు. అటు తిరుపతిలో ఉన్న ఎస్వి యూనివర్సిటీలో కూడా చిరుత పులి మల్లో పాలు కనపడ్డది. దీంతో పొలగాళ్ళ మీదకి ఎప్పుడు అటాక్ చేస్తుందో అని గజ్జును అనుకుతున్నారట. ఉంటది మరి, భయం లేకుంటే ఉంటది పెద్ద పులులు ఉన్నాక.
ఆ ఇక ఇవి అతి పటాస్ న్యూస్ ముచ్చట్లు. మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతోనే రేపు కలుద్దాం. నమస్తే.